మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
నా ప్రియమైన Darsi నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. నేను మీ గొట్టిపాటి లక్ష్మిని. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఉదయం పది గంటలకు కురిచేడ్ రోడ్లోని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుండి ర్యాలీగా బయలుదేరి Darsi ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేస్తున్నాను. ప్రచారంలో అడుగడుగునా నన్ను ఎంతో బాగా ఆశీస్సులు అందించారు, ఆదరాభిమానాలు చూపించారు. అలాగే నామినేషన్ రోజు కూడా వేలాదిగా తరలివచ్చి ఈ ర్యాలీలో పాల్గొని మీ ఆశీస్సులు అందించి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు ఇదే నా ఆత్మీయ ఆహ్వానం.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.